ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం భీషణం భద్రం మృత్యో మృత్యం నమామ్యహం. ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమో నమామి.
ఎంతో శక్తివంతమైన మంత్రం అండి. రోజు జపించుకుందాం. మన అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే మంత్రం. ఇంకా giripradakshina 32 కిలోమీటర్లు అండి.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs.
ఇంక ఈ వ్లాగ్ అంతా gurupournima రోజుదండి. ఇంకా giripradakshina జరుగుతుంది మాకు ఇక్కడ వైజాగ్లో. మాకు ఎంతో ప్రసిద్ధమైన దేవాలయం సింహాద్రప్పన్న సింహాచలేశ్వరుడు. giripradakshina జరుగుతుంది కదా, జనాలు చూసారా, కన్నుల పండగగా ఉందండి. జనాలు చూస్తుంటే చాలా ఆనందంగా అనిపించింది. giripradakshina చేయడానికైతే బయలుదేరామండి. ఇంకా మాకు ఈ giripradakshina చేస్తే ఇంకా భూమి మొత్తం తిరిగి వస్తే ఎంత పుణ్యమైతే వస్తుందో అంత పుణ్యమట అండి. బ్రహ్మాండం చుట్టొచ్చినంత పుణ్యమట. ఇంకా జనాలు అయితే చూస్తుంటే కన్నుల పండగగా ఉందండి, జనసముద్రం.
నేను 5 సంవత్సరాల నుంచి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా నా సంకల్పం ఇప్పటికి నెరవేరిందండి. ఎప్పుడు ఏ సంవత్సరంకి ఆ సంవత్సరంకి వెళ్దాం అనుకుంటున్నాను. సగం వరకు వెళ్ళడం, ఇంకా అలా జనాలతో కొంత దూరం అయితే వెళ్ళడం, మళ్ళీ వచ్చేయడం అండి. ఇంకా నేను నడలేనని ఇంకా సింహాద్రప్పన్న ఇప్పటికీ నాకు కరుణించి పూర్తిగా సంపూర్ణంగా giripradakshina చేసి క్షేమంగా ఇంటికి తీసుకొచ్చేలా చేశాడండి ఇన్నాళ్ళకి. ఇంకా నా 5 సంవత్సరాల సంకల్పం నెరవేరింది. ఈ వెనకాతలు ఉన్నవారు మా ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ బాబు, వాళ్ళ పాప అండి. ఇగో మా చిన్న ఆడపడుచు. ఇంక ఇలాగ ఐదుగురం కలిసి బయలుదేరాము. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ పాప అయితే ఇది నా మూడోసారి నాలుగోసారి అండి వెళ్ళడం వాళ్ళు. నేను ఇంకా వాళ్ళు ఉన్నారు కదా అని బయలుదేరాను. ఇంకా ధైర్యంగా వాళ్ళతో వెళ్ళి రావచ్చని. ఇంకా మన వాళ్ళంటూ ఒక్కలైనా ఉండాలి కదండి మనతో.
మనం ఒక్కలమైతే వెళ్ళకూడదండి, తప్పకుండా మనకు తెలిసిన వాళ్ళతో వెళ్ళాలి.
ఇంకా మన వాళ్ళు ఉంటే మనకు కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా. అది ఇది నేను వెళ్ళడం మొదటిసారి అండి. చాలా ఆనందంగా అనిపించింది. నడిచేటప్పుడు కష్టంగా ఉన్న ఇంకా చాలా ఆనందంగా అనిపించిందండి. పూర్తిగా సంపూర్ణంగా giripradakshina చేసి వచ్చిన తర్వాత చాలా ఆనందంగా అనిపించింది. ఇక్కడ ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి సింహాచలం దగ్గరికి వచ్చేసి కిందన కొండ కిందనండి ఇది, కొండ మీద కాదు. ఇంకా ముందు కొబ్బరికాయ కొట్టి బయలుదేరాము. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ ఇక్కడికే వచ్చి మళ్ళీ giripradakshina అయిపోయాక మళ్ళీ ఇక్కడికే వచ్చి మళ్ళీ స్వామి నీ giripradakshina సంపూర్ణంగా చేయించావని మళ్ళీ కొబ్బరికాయ కొడతామండి. ఇంకా అలా మళ్ళీ వచ్చి కొబ్బరికాయ కొట్టాము. సంపూర్ణంగా స్వామి giripradakshina చేయించాడు. ఎంత ఆనందంగా అనిపించిందో నాకైతే. ఇంకా చేస్తానా లేదా అని ఆలోచించలేదండి. ఇంకా స్వామి మీద భారం వేసి అయితే బయలుదేరాను. ఇక్కడ కొబ్బరికాయలు చూసారా? ఇంకా కిందటి సంవత్సరం మీద ఈ సంవత్సరం రెండింతలు పెరిగారండి గిరి ప్రదక్షిణకి. ఎంత ఆనందం కదా! సంవత్సరం సంవత్సరం జనాలు పెరుగుతూనే ఉన్నారండి భక్తులు. ఇంక ఈ సంవత్సరం అయితే ఈ కిందటి సంవత్సరం 5 లక్షల మంది వచ్చుంటారట. ఇంక ఈ సంవత్సరం అయితే 7 లక్షల వరకు వచ్చారటండి. ఇంకా రోడ్లు అయితే ఖాళీ లేవండి. 4 రోడ్లు ఫుల్గా జనాలతోని ఇంకా చూస్తుంటే కన్నుల పండగగా అనిపించింది. ఇంకా మళ్ళీ వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్వామికి దండం పెట్టి ఇంకా కొండ మీదకి దర్శనంకి అయితే మేము వెళ్ళలేదండి.
ఇంకా 30-32 కిలోమీటర్లు నడిచి ఇంకా కాలు అయితే తేలిపోతున్నాయండి, అడుగులు పడట్లేదు. ఇంకా కింద నుంచే మేము బయలుదేరిపోయాము, మా ఆడపడుచులు నేనున్ను. ఇంకా మా ఆడపడుచుల బాబు పాప అయితే కొండపైకి దర్శనానికి వెళ్ళారండి, దర్శనం చేసుకోవడానికి. ఇంకే ఈ వీడియోలో మీ అందరికీ giripradakshina చూపించానని ఆనందపడుతున్నాను. ఇదేనండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. ఓం నమో లక్ష్మీ నృసింహాయ నమః.